ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, వారి యొక్క హుందాతనం బయటపడాలంటే ఒక దర్జీ, ఒక టైలర్ కుట్టిన బట్టల ద్వారానే ఆ వ్యక్తి యొక్క హోదా, హుందాతనం బయటపడుతుంది. అదేవిధంగా ఈరోజు టైలర్స్ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే రెడీమేడ్ భూతం టైలర్స్ ని మింగేస్తుంది. అదొక రాక్షసులా తయారైంది. ఒకప్పుడు ఎవరైనా సరే రెడీమేడ్ దుస్తుల కంటే మన శరీర సౌష్ఠవాన్ని బట్టి కుట్టే టైలర్స్ కుట్టే దుస్తులే మనకి అందం తీసుకొస్తాయి, గ్లామర్ని తీసుకొస్తాయి. మరి ఈరోజు టైలర్స్ యొక్క దయనీయ స్థితి ఎలా ఉంది అంటే కంటి జబ్బులు. ఎందుకంటే సూది దారం ఎక్కించాలి, ఏ కుట్టి ఎక్కడ పడుతుందో కంటిని తదేక దృష్టితో ఏకాగ్రతగా కుట్టాలి. మరి ఇవాళ నలభై ఐదు నలభై సంవత్సరాల నుంచి దాటిన టైలర్స్ అందరికీ కూడా కళ్ళు సరిగ్గా కనపడవు. ఎంత దయనీయ పరిస్థితి అంటే కంటి ఆసుపత్రి చేసుకోవడానికి డబ్బులు ఉండవు. మరి కళ్ళజోడు కంటికి ఆ చిన్న చూపు కానీ పెద్ద చూపు కానీ మన కళ్ళజోడు కొనుక్కోవాలన్నా ఇబ్బందికరమైన వాతావరణమే. ఈ రోజు టైలర్స్ ను మింగేస్తున్న భయంకరమైన రాకాసి రెడీమేడ్ దుస్తులు. మరి అదేవిధంగా టైలర్స్ కుటుంబాలు చూస్తే ఒకప్పుడు టైలర్ అంటే దసరా వచ్చినా, సంక్రాంతి వచ్చినా, దీపావళి వచ్చినా, రంజాన్ వచ్చినా, క్రిస్మస్ వచ్చినా మనకి కనిపించే దైవం, మళ్ళీ గ్లామర్ గా అందంగా చూపించే దైవం మరి ఎవరైనా ఉన్నారంటే టైలర్. మరి టైలర్ యొక్క కుటుంబ దీన పరిస్థితి ఎలా ఉంది? టైలర్ పిల్లల చదువు విషయంలో కానీ అన్ని విషయాల్లోనూ వెనకబడి ఉన్నారు. మన కమిటీ వారిలో ఒక సభ్యుడు చెప్పారు, అందరికీ కూడా ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా ఆదుకుంటుంది, మరి దిక్కు మొక్కు ఆదుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది టైలర్సే. మరి మరి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ టైలర్స్ యొక్క దీన పరిస్థితి చూడాలి. మరొక్కసారి చెప్తాం, టైలర్ సోదరులారా, మనం మన కుటుంబం మన పిల్లలు ఎదగాలంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మన పిల్లలు I A S, I P S, group one, group two మనం ఎదగాలంటే ఒకటే మార్గం, చదివించాలి. అధ్యయనం, పోరాటం, సమీకరణం. భారతలో డాక్టర్ సాహెబ్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు చెప్పింది అదే, అధ్యయనం, పోరాటం, సమీకరణ. ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని ఈ టైలర్స్ పని చేసుకుంటూ మన జీవితాలు నిరాశ నిస్పృహలతో మనం జీవిస్తాం. అప్పు చేసినా పర్వాలేదు, మనం మన రక్తం చివరి రక్తం పట్టు ఉన్నంత వరకు మన పిల్లల్ని మనం చదివించుకుందాం. చదివితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి సోదరులారా, కొద్దిగా ఎమోషనల్గా నేను మాట్లాడుతున్నాను, నన్ను క్షమించగలరు. దయచేసి మన పిల్లల్ని విద్యావంతుల్ని చేద్దాం. విద్యతోనే మన కుటుంబాలు మారుతాయి, మన జీవన విధానం మారుతుంది. ఒకప్పుడు టైలర్స్ అంటే ఆ గ్రామంలో మరి ఆ గ్రామస్తులందరూ కూడా అరుగు మీద మిషన్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చి టైలర్స్ ని ఆ గ్రామ సర్పంచితో ఈక్వల్ ఆ గ్రామ టైలర్ అంత గొప్పగా చూసేవారు. మరి నేటి ఆధునిక యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో టైలర్స్ యొక్క జీవన విధానం చాలా చెప్పడానికి నాకే బాధగా ఉంది. దయచేసి మరలా మనం స్వర్ణయుగం సాధిద్దాం. ప్రతి ఒక్కరూ రెడీమేడ్ బట్టలు ఏముందండి, ఆ రెడీమేడ్ బట్టలు తీసుకొస్తాడు, ఆ శరీర సౌష్టానికే ఒకటి లూజ్ ఉంటుంది, ఒకటి టైట్ ఉంటుంది. మళ్ళీ టైలర్స్ దగ్గర తీసుకురావాలి, మళ్ళీ కట్ చేయాలి, దాన్ని శరీర సౌష్టానికి అనుగుణంగా కుట్టాలి. ఇదే పరిస్థితి వస్తుంది మళ్ళీ. ఏం భయపడొద్దు, ఏం బాధపడొద్దు, మళ్ళీ టైలర్ స్వర్ణయుగం వస్తుంది. గ్రామాలలో, పల్లెటూరులో టైలర్ అంటే గొప్ప అభ్యుదయ భావం వస్తుంది. మనం దానికోసం మరి జీసస్ని, శ్రీరామచంద్రుని, అల్లాని మనం ప్రార్థిద్దాం. అదేవిధంగా ఇక్కడ కొంతమంది పెద్దలు చెప్పారు, నట విఖ్యాత నట సార్వభౌముడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు మన బందరు వచ్చి మన బందరు టైలర్ చేత బట్టలు కుట్టించుకున్నాడు అంటే మనం ఎంత ధన్యజీవులం. మీకు ఇంకో విషయం తెలుసో తెలియదు, మైండ్ బ్లాక్ అయ్యే విషయం చెప్తా. దేవుడు చేసిన మనుషులు సినిమా ఇక్కడ బందర్లో తీశారు. ఆ మరి ఆ ఆ సినీ నటులు వేసుకున్న దుస్తులు కుట్టింది ఎవరు? బందర్ టైలర్స్. చరిత్ర ఇది. దేవుడు చేసిన మనుషులు super star Krishna Nandamuri N T Rama Rao గారు ఇక్కడ కోహినూర్ సెంటర్ లో షూటు షూటింగ్ తీస్తే హైదరాబాద్ నుంచి రాలేదండి దుస్తులు, ఇక్కడ కుట్టినయే. ఇంకో సహోదరుడు చెప్పాడు, మైండ్ బ్లాక్ అయ్యే విషయం, బందర్లో కుట్టిన బట్టలన్నీ కూడా మరి బెంగళూరు వెళ్ళి, చెన్నై వెళ్ళి, మరి పెద్ద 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 పట్టణాల్లో ఢిల్లీ వెళ్ళి ఇక్కడ వెయ్యి రూపాయలు కుట్టిన బట్టలు మరి అక్కడ కలంకారి పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో పదివేలు ఇరవై వేలు అట్లా అమ్ముతున్నారు. మరి సామాన్యమైన టైలర్స్కి ఇచ్చే ఆదాయం ఎంత? చాలా తక్కువ. ఒకటి ప్రభుత్వాలు నేను ఇదే చెప్తున్నాను, ప్రభుత్వం టైలర్స్ అంతా ఒక యూనియన్ చేయాలి. ఇంకొక బా ఇంకో బాధాకర విషయం ఏంటంటే మన టైలర్స్ యూనియన్లో ఒకరికంటే ఒకటి పడదు. అటువంటిది కాకుండా ఒకే గొడుక్కుండా మచిలీపట్నం టైలర్స్ యూనియన్ అందరూ ఒకే గొడుగు కింద రావాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే టైలర్ సోదరులకి సాధు చేయాలన్నా, ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా కమ్యూనిటీ హాల్ లేదు. ఒకరు ఒకరు ఇద్దరు ముగ్గురు మనందరం యూనిటీగా ఉంటే మచిలీపట్నం చరిత్రాత్మకమైన పట్టణంలో టైలర్స్ కమ్యూనిటీ హాల్ ఎందుకు రాదు? గౌరవనీయులు మరి కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, మరి బండి రామకృష్ణ గారు ఉన్నారు, మరి మన శివ దాదా గారు ఉన్నారు, చాలా మంది ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారు. మనం అందరం యూనిటీగా ఉండి మన లక్ష్యం, మన దశ దిశ టైలర్స్ కమ్యూనిటీ హాల్ ఏర్పరచుకోవాలి. అదేవిధంగా టైలర్స్ కాలనీ కూడా మచిలీపట్నంలో ఉంది, దానికి కూడా మౌలిక సదుపాయాలు లేవు. కరెంటు కానీ వాటర్ సదుపాయం కానీ మన టైలర్స్ కాలనీ ఏదైతే ఉందో అది కూడా అభివృద్ధి చెందాలి. నేను చివరిగా ముగిస్తున్నాను. టైలర్ సోదరులకు అందరికీ తరపున పడవ టైలర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా నేను చెప్పాను ఒకటే, మన పిల్లలు I A S, I P S, group one, group two టీచర్లుగా, కానిస్టేబుల్గా ప్రభుత్వ ఉద్యోగాల్లో వాళ్ళు చెయ్యాలి అంటే, మన బతుకుతెరువు మారాలంటే, మన ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మనం ఎదగాలంటే, సొసైటీ మనం గౌరవించాలంటే మన పిల్లల్ని మనం విద్యావంతులు చేయాలి. అలా చేసిన రోజున మన జీవితాలు మారుతాయి, మన స్థితిగతులు మారుతాయి. దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. మరొకసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పెరికిరి క్షత్రియ పెరికికుల రాష్ట్ర సమన్వయకర్తని, మరి ఇక్కడ మచిలీపట్నం టైలర్ అసోసియేషన్ యూనియన్ అధ్యక్షులు స్వయాన మా బావగారు, వారందరికీ కమిటీ సభ్యులకి మరి వివిధ పదవులు అలంకరించే వారందరికీ కూడా మనసా వాచా కర్మణ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఒకసారి తరాలు మారినా ఫ్యాన్స్ తరహాలు మారినా సూత్రధారులు మన దర్జీ కళాకారులే. మరొకసారి తరాలు మారినా ఫ్యాన్స్ తరాలు మారినా సూత్రధారులు మన దర్జీ కళాకారులే. టైలర్స్ డే శుభాకాంక్షలు. నలభై వార్షికోత్సవం మచిలీపట్నం టైలర్స్ డే అసోసియేషన్. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.